Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న ఈ మధ్యన ఒక డిజిటల్ మాధ్యమంలో, యూట్యూబ్ ఛానలే కాదు, ఒక డిజిటల్ పేపర్లో కూడా పోలవరం ఎమ్మెల్యే కూటమి తరఫున పోటీ చేసినటువంటి జనసేన పార్టీ నేత శ్రీ బాలరాజు గారి మీద ఒక ఆర్టికల్ వచ్చింది. ఏంటంటే అవినీతిమయం అయిపోయింది ఆయన పరిపాలన అంతా అని చెప్పి. ఎమ్మెల్యే గారి పరిపాలన అంతా కూడా అవినీతిమయం అయిపోయింది, ఇసుకలో పేకాట శిబిరాల్లో బాగా దందాలు చేస్తున్నారు అని చెప్పి ఆర్టికల్. సో దాంట్లో తప్పుడు ఆర్టికల్ అంటూ అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అదంతా అయ్యింది. దాని తర్వాత చూస్తే ఏంటి అనేది వాస్తవాలు ఇంకా బయటికి రాలేదు, దాని మీద ఖండన కూడా సరిగా లేదు, కేసు మాత్రం పెట్టడం జరిగింది. అదే ఒక పాయింట్. అయితే ఇప్పుడు చాలామంది గుర్తు చేస్తున్నారు ఏంటంటే, ఆయన గెలిచిన తర్వాత ఆయన కనీసం సొంత కారు కూడా లేదు, అలాంటిది జన సైనికులు చందాలు వేసుకొని ఆయనకి ఒక కారు కొనిస్తే వద్దు, దీన్ని అంబులెన్స్ కింద వాడండి, నేను దయచేసి నేను తీసుకోను అని చెప్పని అన్నారు. అంత నిజాయితీగా ఉంటారు అని చెప్పి. మరి అంత నిజాయితీగా ఉన్న వ్యక్తి మీద ఇటువంటి ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి? దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం లేదా? ఖండించడం అంటే ఇన్ the sense నేను ఖండిస్తున్నాను, నేను చేయలేని చెప్పడం కాదు, వాస్తవాన్ని ప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల్లో ఉన్నప్పుడు, రాజకీయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా బురద జల్లే వాళ్ళు ఉంటారు. బురదని కడుక్కోవడం ఒకటే పని కాదు, వాళ్ళకి సరైనటువంటి సమాధానం చెప్పడం కూడా అవసరమే. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, దేవినేని ఉమామహేశ్వరరావు గారు, కరాటం రాంబాబు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, అలాగే జనసేన పార్టీ సీనియర్ నేత, ఇద్దరి మధ్యన జరిగినటువంటి ఒక ఫోన్ సంభాషణ అనేది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. దేవినేని గారు మాట్లాడినటువంటి విషయం కానీ, అలాగే కరాటం రాంబాబు గారు మాట్లాడినటువంటి విషయం కానీ, మీ ఎమ్మెల్యే పోలవరం ఎమ్మెల్యే ఏడాది సంపాదన 100 కోట్లు అంట కదా, యూట్యూబ్లో చూసి నేను షాక్ అయ్యాను, ఏంటో అసలు కనుక్కుందాం అని చెప్పి అది చూసిన తర్వాత ఫోన్ చేశాను. ఇది దేవినేని గారు అన్నటువంటిది. అలాగే కూటమిలో ఏం జరుగుతోంది అనేటువంటిది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనేక విషయాలు కూడా వాళ్ళు మాట్లాడుకున్నారు. ఒకసారి ఆ ఫోన్ కాల్ విందాం.
ఏదో యూట్యూబ్‌లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు. వాడెవడో చెబుతున్నాడు సంవత్సరానికి 100 కోట్లు అంటే ఇది కేస్ స్టడీ, దేశ చరిత్రలోనే గొప్ప విషయమేనండి.
అంటే ఇది మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేస్ కూడా
అంటే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను.
కాదండి, జనరల్ గా ఎవరి వ్యవస్థ బాగోలేదండి.
హ్మ్. హ్మ్.
జిల్లాలో ఒక ఫ్యూ
మొత్తం అంతా ఎందుకు 1 ఇయర్‌లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు? ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా!
4 ఏళ్ళు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవడం ఏంటండి అసలు? 4 ఏళ్ళు వదిలేయండి, అసలు పార్టీకి ఎంత డ్యామేజ్.
హ్మ్.
ఇతనే కాదండి,
ఈ పార్టీ, ఆ పార్టీ కాదులెండి. ఆ!
మీరు మీరు మీకు తెలుసు కదా,
అవును.
చాలా డ్యామేజ్ అండి.
హ్మ్.
ఏదో ఇతను ఇంకో రకంగా తయారయ్యాడు.
ఉమ్.
ఉమా గారు ఎక్కడున్నారండి?
నేను రాజమండ్రిలో కేసు ఉంటే కోర్టులోకి వచ్చాను. రాంబాబు గారు ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్ లో చూసి ఆశ్చర్యం వేసి రాంబాబు గారు చేయండి అన్న. ఎందుకంటే ఆ రోజు మీరున్న కష్టపడి తీసుకొచ్చి పెట్టారు, మన రాంబాబు గారు చేశారు, మడియాని కూడా మనం ఒప్పించాం, మీరు కూడా ఒక అడిగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు, ఎంత బాధపడుతున్నారా అని ఫోన్ చేశా.
అవునా, అవునండి. అయినా చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి, పార్టీలోకి మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని.
ఆ, అవునవును.
అవునండి, కొద్దిగా ఇబ్బంది ఉంది, తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా.
నాకు ఎందుకంటే గుర్తు, ఆ రోజు రాంబాబు మీ దగ్గర తీసుకొచ్చాడు, అందరం కలిసి కూర్చున్నాం మడి అంటే అదే అదే అందుకని గుర్తుకొచ్చి రాంబాబు గారు పాపం ఆయన ఎట్టున్నాడు అని చేశాను మీకు.
అవునండి, మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి.
కలుద్దాం. అవును అవును చెప్పాను, నాకు
మీరు ఫోన్ చేసినప్పుడు అదేం చేశారు ఈ ఎదవ ఎవడండి, ఆ సోంబాబు అన్నవాడు, ఆడు నేను ₹1 కోటి తీసుకున్నాను పెట్టాడండి.
గుర్తుంది. అవును, అవన్నీ పట్టించుకో.
ఆడు జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి.
అవును తెలుసు, నాకు అన్ని తెలుసు.
ఎదవలు ఇలా పంపిస్తాం.
పట్టించుకోమండి ఆయన ఏమన్నా.
విన్నారుగా? సో దీంట్లో ఏడాది కాలంలోనే 100 కోట్ల రూపాయలు సంపాదించారు. ఆయన గొప్పదనం యూట్యూబ్లో కనిపించింది. ఏడాదిలో ఎంత చెడ్డ పేరు తెచ్చుకుంటే ఎట్లా, మరి పవన్ కళ్యాణ్ ఏమి పట్టించుకోరా అంటూ ఆయన రాంబాబు గారిని ప్రశ్నించడం, ఆ ప్రశ్నించినటువంటి దానికి ఆయన సమాధానం చెప్పడం, ఇదంతా అయిపోయింది. చంద్రబాబు నాయుడుని పార్టీలోకి ఆహ్వానించారు, కానీ అన్ని సమీకరణాలు కూడా ఇలాగే ఉన్నాయి, అన్ని పార్టీ ఎమ్మెల్యేలో కూడా ఇదే పరిస్థితి ఉంది అని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యానించడం దేవినేని, ఇవన్నీ అయిపోయాయి. సో ఇది ప్రస్తుతం వైరల్ అవుతోంది. విపక్షాలు దీనికి సంబంధించినటువంటి దాన్ని ఒక ఆయుధంగా చేసుకొని వాళ్ళ మీద ప్రశ్నలు సంధిస్తున్నాయి. అయితే ఇక్కడ కొన్ని సందేహాలు ఉన్నాయి. సరే, చిర్రి బాలరాజు మీద ఆరోపణలు వచ్చాయి, సదరు పత్రిక ఏదో చేసింది, యూట్యూబ్ ఛానల్లో కూడా దాని మీద వార్తలు వేశారు, దానికి సంబంధించినటువంటి వాటిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది, దాని మీద కేసు నడుస్తోంది. అది ఒక పాయింట్. రిమాండ్కి కూడా వెళ్ళినట్టున్నారు 14 రోజులు, అది తెలిసినటువంటి అంశం. ఇక రెండోది, దేవినేని ఉమామహేశ్వరరావు అలాగే కరాటం రాంబాబు, ఈ ఇద్దరి మధ్యలో జరిగినటువంటి ఫోన్ సంభాషణ. ఎందుకంటే నేను దీన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో క్రియేట్ చేశారనో ఇంకోటో నేనైతే చెప్పను 100%. ఎందుకంటే ఇద్దరి గొంతులు నాకు చిరపరిచితమే కాబట్టి నాకు 99% ఖచ్చితంగా ఇది వాళ్ళ గొంతులు అనేది 100% కాదు కానీ 99% నమ్మకమే. ఆ 1% అనేది బెనిఫిట్ ఆఫ్ డౌట్ అనేది ఇవ్వాలి కాబట్టి తప్ప నేను ఇక్కడ వాళ్ళని వెనకేసుకురావడం కానీ ఇంకోటి చేయడం లేదు. పాయింట్ నెంబర్ 3, ఎవరు లీక్ చేశారు? పోలవరం ఎమ్మెల్యేకి సంబంధించి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నటువంటిది ఎవరు లీక్ చేశారు? ఇది దేవినేని ఉమామహేశ్వరరావు గారో లేదంటే కరాటం రాంబాబు గారో వాళ్ళు వ్యక్తిగతంగా విపక్షానికి చెందినటువంటి ఛానల్కి పంపిస్తారు అని అయితే ఖచ్చితంగా మనం అనుకోక్కర్లేదు. వాళ్ళంతటి వాళ్ళిద్దరే, ఎందుకంటే ఇద్దరు చాలా సీనియర్ నేతలే, ఇద్దరికి వ్యక్తిత్వం అనేది ఉంది, వాళ్ళు ఇలా చేస్తారనడంలో ఎటువంటి అనుమానం అయితే లేదు, ఇలా వాళ్ళైతే ఖచ్చితంగా చేయరు అనేది. ఇక వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉంటారో, ఫలానా దేవినేని ఉమామహేశ్వరరావు గారు లేదంటే కరాట రాంబాబు గారు ఇలా మాట్లాడుకున్నారు అని వాళ్ళ అనుచరులు ఏదైతే మాట్లాడుకున్నారు, ఎందుకంటే ఫోన్లు దాదాపుగా దేవినేని గారిది కానీ కరాటనం గారిది కానీ వాళ్ళ జేబుల్లో ఉండవు, పక్కన ఉండేటువంటి అనుచరుల దగ్గరే ఉంటాయి. సో వాళ్ళలో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా దీన్ని బయటికి లీక్ చేశారు. ఆ లీక్ చేయడం అది డైరెక్ట్గా కూటమిలో ఉన్నటువంటి నేతలకి వెళ్లకుండా సాక్షి ఛానల్కి వెళ్ళింది. మొట్టమొదట సాక్షి ఛానల్లో ఇంకేముందని చెప్పి వాళ్ళు వేశారు. తర్వాత మిగతా డిజిటల్ మీడియాలో చాలా కూడా వైరల్ అయిపోయింది. సో ఇక్కడ ఎవరు దాన్ని లీక్ చేశారు అనేటువంటి దాంట్లో వాళ్ళిద్దరే తప్పితే మూడో వ్యక్తికి అయితే ఇది తెలియదు ఖచ్చితంగా. సో వాళ్ళ ఇద్దరి మధ్యలోనే ఇది జరిగింది అనడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. సో ఇప్పుడు ప్రజలకి తెలియాల్సినటువంటిది, ప్రజలకి చెప్పాల్సినటువంటిది ఏంటి అంటే, చిర్రి బాలరాజు నిజంగానే అవినీతి పరుడా? నిజంగానే అక్కడ అవినీతి జరుగుతోందా? ఇసుక, మద్యం, అలాగే పేకాట శిబిరాలు, వీటికి సంబంధించి గతంలో ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు, ఇవన్నీ వాస్తవాలేనా? వాస్తవాలైతే మరి చర్య ఏం తీసుకుంటారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్? ఇది ప్రజలకు తెలియాల్సినటువంటిది, కూటమి చెప్పాల్సినటువంటిది. ఎందుకంటే వాళ్ళు అన్నటువంటి ఆ మాటలు కూడా చూసినప్పుడు ఈ అవినీతి ఆరోపణలు ఇవన్నీ కూడా, పోనీ ఇద్దరు ఏమన్నా పదవుల్లో ఉండి మాట్లాడుకున్నారంటే ఇద్దరు పదవుల్లో కూడా లేరు. కరాట రాంబాబు కావచ్చు, దేవినేని ఉమామహేశ్వరరావు కావచ్చు, ఇద్దరు పదవుల్లో కూడా లేరు, ఇద్దరు మాజీలే. వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఎప్పుడు వస్తాయి ఏంటనేది కూడా ఎవరికి తెలియదు. వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోకుండా పార్టీ కార్యక్రమాలు వీటిని చేసుకుంటూ వెళ్తున్నారు. మరి ఈ నేపథ్యంలో మరి ఈ చిర్రి బాలరాజు మీద వచ్చినటువంటి ఆరోపణలకి సమాధానం ఏంటి? ఒకవేళ ఇవన్నీ కూడా నిజమే అయితే కూటమి ఎటువంటి చర్యలు తీసుకుంటుంది? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.